ఇంటర్లో 927 మార్కులు సాధించినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. పాప చాలా కష్టపడి చదివింది. వాళ్ళ అధ్యాపకులు వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేసిండ్రు అందరు మాకు.
ఓ పక్క అనారోగ్యం, వారానికి 2 సార్లు చికిత్స చేస్తే కానీ ఆమె ఆరోగ్యం కుదుటగా ఉండదు. ఓ పక్క నిరుపేద కుటుంబం, పుట్టెడు కష్టాలు, పట్టెడు బాధలు. ఇవన్నీ ఇలా ఉంటే ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో డయాలసిస్తో బాధపడుతున్న సిరి అనే అమ్మాయి అద్భుతమైన ఫలితాలు సాధించి అందరి హృదయాలను కదిలించింది. ప్రస్తుతం మనం సిరి ఇంటి వద్ద ఉన్నాం. ఆమె ఎలా ప్రిపేర్ అయింది, ఇన్ని మార్కులు ఎలా సాధించింది అనే విషయాలు local18లో ప్రత్యేక కథనం ద్వారా తెలుసుకుందాం. కునారపు సిరి ఇంటి వద్ద ఉన్నాం. ప్రస్తుతం సిరి కూడా మనతో పాటు ఉన్నది. సిరి తన ఎగ్జామ్స్లో అద్భుతమైన రిజల్ట్స్ సాధించి అందరి మన్ననలు పొందిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే సిరి బాధతో అయితే ఇబ్బందులు పడుతుంది. అన్ని ఇబ్బందులలో సిరి ఏ విధంగా చదివింది, తనను కోఆపరేట్ చేసిన వాళ్ళు ఎవరు, ఎట్లా ప్రిపేర్ అయింది, ఇన్ని మార్కులు రావడానికి కారణం ఆమె ఎట్లా చదివింది అనే విషయాలు సిరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా సిరి, మీరు ఈ ఎగ్జామ్స్కి సంబంధించింది ఫస్ట్ అయితే మీకు 927 మార్కులు వచ్చాయి. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎటువంటి బాధతో ఇబ్బంది పడుతున్నారు?
8 మంత్స్ నుంచి డయాలసిస్ అవుతుంది. 5 ఇయర్స్ నుండి కిడ్నీ ప్రాబ్లం ఉంది. చాలా ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు ఈ చదువులకు సంబంధించిన విషయంలో మీరు 5 ఇయర్స్ నుంచి ఎట్లా ఇబ్బంది పడుతున్నారు కదా, ఎట్లా ప్రిపేర్ అయింది?
యూట్యూబ్లో క్లాసెస్ విన్నాను. మా లెక్చరర్స్ అందరూ నాకు సపోర్ట్ ఇచ్చారు.
సపోర్ట్ చేశారా? ఎట్లా ప్రిపేర్ అయ్యారు?
చాలా బాగా ప్రిపేర్ అయ్యాను.
ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు కావచ్చు, లేదంటే ఇప్పుడు ఏదైనా డౌట్స్ వస్తే కానీ మీరు కాలేజీకి వెళ్ళే పరిస్థితుల్లో లేదు, దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ ఎట్లా ప్రిపేర్?
లెక్చరర్స్ వాళ్ళ పర్సనల్ నెంబర్స్ ఇచ్చారు. నేను వాళ్ళ కాంటాక్ట్ అయ్యి అడిగేదాన్ని.
అంటే రెగ్యులర్గా మనము కాలేజీకి వెళ్తేనే మనకు ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఈ ప్రతి సబ్జెక్ట్లో కూడా అంటే సిసికి సంబంధించిన సబ్జెక్టులు ఏదైనా డౌట్ మరి ఎంబడి మనం చదువుకునే విషయంలో ఏదైనా డౌట్ వస్తే మీరు ఎట్లా దాన్ని సాల్వ్ చేసుకునేవారు?
ఫోన్ చేసేదాన్ని.
ఫోన్ చేసేవారా?
లెక్చరర్స్ ఫోన్ చేస్తే వాళ్ళు క్లియర్ చేసేవారు.
వాళ్ళు క్లియర్ చేసేవారా? మీకు 10th క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చాయి?
8.7.
అప్పటికి దీంతో ఇబ్బంది పడుతున్నారా?
అప్పటికి ఇంకా డయాలసిస్ స్టార్ట్ అవ్వలేదు.
హెల్త్ ప్రాబ్లం అయితే ఉంది.
ఇప్పుడు వారానికి ఎన్నిసార్లు మీకు డయాలసిస్ అవుతుంది?
2 టైమ్స్.
ఇన్ని మార్కులు సాధించడం పట్ల మీ గురువులు కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఎగ్జామ్స్ ఎవరైనా ఫెయిల్ అయితే ఎవరు బాధపడకండి, మంచిగా సప్లిమెంటరీ కూడా రాసి పాస్ అవ్వచ్చు, ఏం కాదు. నేను ఫ్యూచర్లో ఎంబీఏ చేసి షేర్ మార్కెట్ ట్రేడింగ్ నేర్చుకుందామని అనుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు ఉదయలక్ష్మి. సిరి మా పాప ఇంటర్లో 927 మార్కులు సాధించినందుకు మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. పాప చాలా కష్టపడి చదివింది. వాళ్ళ అధ్యాపకులు వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేసింది మాకు. పాప పేరు రేషన్ కార్డులో లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తను డయాలసిస్లో కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చేయనన్నారు డయాలసిస్. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే పాప పేరు రేషన్ కార్డులో ఎక్కించి మాకు ఆరోగ్యశ్రీ తరఫున మన హెల్ప్ చేయగలరని మేము కోరుకుంటున్నాం.